నమస్తే, న్యూస్ కు స్వాగతం. పిఠాపురం మండలం బి కొత్తూరులో డ్వాక్రా మహిళా సంఘాల సభ్యులు సొమ్ములు సభ్యుల పేరున లోన్ విషయంలో యానిమేటర్ పద్మ భారీగా అవకతవకలకు పాల్పడ్డారనే విషయంపై DRDA జిల్లా అధికారిని పద్మావతి ఆధ్వర్యంలో మరోమారు విచారణ చేపట్టారు. తమకు తెలియకుండా తమ పేరున బ్యాంకుల్లో లోన్లు తీసుకుందని, గ్రూపులకు సంబంధించిన సొమ్ములు కూడా తమకు ఇవ్వకుండా కాజేసిందంటూ గ్రామంలోని డ్వాక్రా సంఘాల సభ్యుల నుంచే యానిమేటర్ పద్మ ఆరోపణలు ఎదుర్కొన్న విషయం తెలిసిందే. ఈ విషయమై ఇప్పటికే ఒకసారి విచారణ జరిపిన నేపథ్యంలో ఇప్పుడు గ్రామానికి చెందిన డ్వాక్రా సంఘాల సభ్యులను పిలిచి ఏడు బ్యాంకులకు సంబంధించిన ప్రతినిధులు DRDA జిల్లా అధికారి పద్మలత, వెలుగు ప్రాజెక్టు ఏపీఎం ప్రియదర్శిని మరోమారు విచారణ చేపట్టారు. ఎవరి పేరున ఏ బ్యాంకులో ఎంత లోన్ ఉందో, ఇంకా అప్పు ఎంత ఉందో తదితర విషయాలపై విచారణ చేపట్టారు. ఇక తాను తీసుకొని లోనును చెల్లించాలని దివ్యాంగురాలని కనికరం కూడా చూపకుండా బ్యాంకు అధికారులు బ్యాంకుల చుట్టూ వంద సార్లు తిప్పించారని, తాను ఎక్కడి నుంచి తెచ్చి చెల్లించగలనని ఓ దివ్యాంగురాలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక విచారణ విషయమై జిల్లా అధికారిని పద్మలత మీడియాతో మాట్లాడారు. యానిమేటర్ పద్మ తమ పేరున ఎన్ని లోన్లు తెచ్చిందో, ఎంత అప్పు చేసిందో చెప్పమంటూ డ్వాక్రా సంఘాల సభ్యులందరూ కలిసి విచారణకు వచ్చిన అధికారులను నిలదీయగా లెక్కలు తర్వాత చెప్తామంటూ అధికారులు వెళ్లిపోవడంతో సభ్యులు, గ్రామస్తులు అవాక్కై తమ ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తామన్నారు.
నా సంబంధం ఎటువంటి సంబంధం లేకుండా నా జిరాక్స్లు అవి పాత గ్రూప్ ద్వారా తీసుకున్న కాగితాల ద్వారా తీసుకునండి ఆవిడ వాడేసుకుంది సార్. పద్మ గారు వాడేసుకుని ఇవ్వలేదండి. ఆవిడ ఆవిడ పేరుని తీసుకుందండి. ఇవ్వలేదు. అప్పు చూపిస్తున్నారండి. తొంభై వేలు అంటున్నారు సార్. కట్టేసానని క్లియరెన్స్ సర్టిఫికేట్ మొన్న కట్టేసామనేసి క్లియరెన్స్ ఇప్పించమని కోరుకుంటే బ్యాంకు వారి సహకారంతో క్లియర్ అయ్యింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పద్మావతి. నేను డిపిఎంగా డిఆర్డిఏలో పనిచేస్తున్నాను. ఈరోజు బి కొత్తూరు రావడానికి కారణము అంటే ఎన్ని ఈ గ్రామంలో గ్రూపులు ఎన్ని బ్యాంకుల్లో ఉన్నాయి, మెంబర్స్ ఎన్ని గ్రూపుల్లో ఉన్నాయి అనేది తెలుసుకోవడం కోసం అని వచ్చాము. ఏడు బ్యాంకుల్లో గ్రూపులు ఉన్నట్టుగా మాకు వచ్చింది. ఆ ఏడు బ్యాంకుల్లోని డేటా తీసుకుని మెంబర్ వైజ్ వెరిఫికేషన్ చేయడానికి ఈరోజు వచ్చాము. వెరిఫికేషన్ చేస్తేనే కానీ అంటే ఏ బ్యాంకులో వాళ్ళకి లోన్ ఉంది, ఏ బ్యాంకులో లేదు అనేది. ఎడ్యుకేషన్ అంటే ఇప్పుడు వివోఏ గ్రూపులు చేశారు కదా, రెండు మూడు బ్యాంకుల్లో వాళ్ళకి లోన్ ఉన్నాయి. ఆ రెండు మూడు బ్యాంకుల్లోనూ వాళ్ళు తీసుకున్నారా లేదా అని మెంబర్ వైజ్ మేము వెరిఫికేషన్ ఈ రోజు చేస్తాం. చేసిన తర్వాత అప్పుడు ఎంత అమౌంట్ అనేది తెలుస్తుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.